తెలంగాణ పెట్టుబడులకు స్వర్గధామంగా మారింది. అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఇప్పటికే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. అయితే తాజాగా మరో సంస్థ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. అల్యూమినియం టిన్నులను ఉత్పత్తి చేసే బాల్ బెవరేజ్ ప్యాకేజింగ్ సంస్థ తెలంగాణలో తమ ప్లాంట్ పెట్టేందుకు రెడీ అయింది. 700 కోట్లతో ఈ యూనిట్ను స్థాపించనున్నారు. బీర్లు, కూల్ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూసులు ఇండస్ట్రీకి ఈ సంస్థ అల్యూమినియం టిన్నులను సరఫరా చేయనుంది. బాల్ బెవరేజ్ ప్యాకేజింగ్ సంస్థ ఇండియా కార్పొరేటర్ వ్యవహారాల అధిపతి గణేశన్తో పాటు ఈ సంస్థ ప్రతినిధులు ఈ మేరకు తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. ఆదివారం సెక్రటేరియట్లో మంత్రితో భేటీ అయిన సంస్థ ప్రతినిధులు తమ సంస్థ విస్తరణ ప్రణాళికను ఆయనకు వివరించారు. బాల్ సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు తెలంగాణలో అవసరమైన భూమిని, ఇతర మౌలిక సౌకర్యాలను కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. పెట్టుబడులకు సంబంధించిన పూర్తి ప్రణాళిక సమర్పించాలని సంస్థ ప్రతినిధులకు సూచించారు ఆయన. అయితే తెలంగాణలో ఈ సంస్థలను నెలకొల్పడం ద్వారా దాదాపు 500 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రల్లో బీర్ల ప్యాకేజింగ్ అల్యూమినియం టిన్నుల వాడకం 25% వరకు ఉందని అన్నారు. ఇక రాష్ట్రంలో 2% లోపే ఉందని మంత్రి వివరించారు. అవి కూడా మహారాష్ట్రలోనే బాట్లింగ్ అవుతున్నాయని తెలిపారు. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం బీర్లను గాజు సీసాలో బాట్లింగ్ చేస్తుండగా అల్యూమినియం టిన్నుల్లో చేయాలని, ఎక్సైజ్ విధానంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుందని అన్నారు. అయితే ఈ అంశంపైన కూడా CM Revanth Reddy ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో తను చర్చిస్తానని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. 500 మిల్లీలీటర్ల పరిమాణంలో బీర్లను అల్యూమినియం టిన్నుల్లో ప్యాకింగ్ చేయడం వల్ల రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని చెప్పారు. కేంద్ర ఎక్సైజ్ డ్యూటీ తగ్గి రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 285 కోట్ల అదనపు ఆదాయం వస్తుందని చెప్పారు. కోకోకోలా సంస్థ పెద్దపల్లి జిల్లాలో 1000 కోట్లతో బాట్లింగ్ యూనిట్ ఏర్పాటుకు గతంలోనే ముందుకు వచ్చిందని గుర్తు చేశారు ఆయన. ఆ యూనిట్కు బాల్ బెవరేజ్ ప్యాకింగ్ సంస్థ అల్యూమినియం టిన్నుల సరఫరాను అవకాశం ఉంటుందని మంత్రి వారికి వివరించారు.